నమస్తే, this is Sourya. Welcome to అవతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్తే సార్.
నమస్తే.
సార్, రేణు దేశాయ్ గారు డాగ్స్ కి సంబంధించి కొంచెం వైలెంట్ గా మాట్లాడారని, కొంతమంది అగ్రెసివ్ గా మాట్లాడారని, ఏదేమైనా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా మెసేజ్ అయితే వెళ్ళింది. సో దీనిలోని ఆవిడ అంటే even supreme court supreme court జడ్జిని కూడా ఆవిడ అక్కడ వర్డింగ్ చేయడం జరిగింది అక్కడ. సో ఇప్పుడు మేనకా గాంధీ ఇష్యూలో కూడా సో దీ రెండింటిని కూడా కంపేర్ చేస్తూ ఉన్నారు కోర్టు ధిక్కారం గురించి. సో ఏమంటారు సార్?
యా, యాక్చువల్గా ఇప్పుడు రేణు దేశాయ్ వ్యాఖ్యలు ఆ, ఈ మధ్యకాలంలో బాగా వైరల్ అయినాయి. దానికి వ్యతిరేకంగా కూడా చాలా మంది పోస్టులు పెడుతున్నారు. రేణు దేశాయ్కి మద్దతుగా కూడా కొంత జంతు ప్రేమికులు వీళ్ళు కొన్ని సంఘాలు కూడా ఉన్నాయి, బ్లూ క్రాస్ ఇలాంటి వాళ్ళు. వాళ్ళు కూడా రంగంలోకి దిగి రేణు దేశాయ్ చెప్పింది కరెక్టే కదా అని వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే నిన్న సుప్రీంకోర్టులో ఒక సంచలనమైన ఆర్గ్యుమెంట్లు జరిగాయి. అది మేనకా గాంధీ విషయంలో. మేనకా గాంధీ కూడా రేణుకా మన రేణు దేశాయ్ లాగే ఆమె కూడా పాడ్కాస్ట్లో చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. దాన్ని సుప్రీంకోర్టు ఆ, ఈ కోర్టు ధిక్కార కిందకు వస్తుంది మేనకా గాంధీ చేసిన వ్యాఖ్యలని, మేనకా గాంధీకి యాంటీగా ఒక బెంచ్, ముగ్గురు జడ్జెస్ బెంచ్, అది జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా, జస్టిస్ ఆ, అంజారియా, వీళ్ళ ముగ్గురు ఆ, న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం నిన్న తీవ్రమైన వ్యాఖ్యల్ని చేసింది.
ఉమ్,
అదే వ్యాఖ్యలు ఈమె కూడా వర్తిస్తాయి, రేణు దేశాయ్ కూడా. ఎందుకంటే మేనకా గాంధీ, రేణు దేశాయ్ ఒకే రకమైన భాష, ఒకే రకమైన పద్ధతిలో మాట్లాడారు.
ఉమ్,
సో నిన్న ఏం జరిగిందని అంటే మేనక అంతకుముందు మనం కొద్దిగా హిస్టరీకి వెళ్తే సుప్రీంకోర్టులో కొంతమంది కేసు వేశారు ఢిల్లీలో కుక్కల గురించి.
ఉమ్, ఉమ్,
ఢిల్లీలో కుక్కల వల్ల చాలామంది బాధలు పడుతున్నారు, చాలామంది చనిపోయారు, ముఖ్యంగా పిల్లలు చాలామంది చనిపోయారు అనేది కోర్టులో కేసు వేసినప్పుడు కోర్టు సీరియస్గా తీసుకొని అప్పుడు జస్టిస్ పార్దీవాలా ఆధ్వర్యంలో ధర్మాసనం ఒక తీర్పు చెప్పింది. అదేంటంటే ఢిల్లీలో ఉన్న సివిల్ అడ్మినిస్ట్రేషన్ని కుక్కలన్నింటినీ మీరు మూడు వారాలు టైం ఇచ్చి, మూడు మూడు వారాలు కాదు ఎనిమిది వారాలు టైం ఇచ్చి, ఎనిమిది వారాల లోపల ఢిల్లీలో ఉన్న ఈ స్ట్రే డాగ్స్ అన్నింటినీ షెల్టర్లకు తీసుకుపోమని తీర్పిచ్చింది.
ఉమ్,
ఈ తీర్పు మీద దేశవ్యాప్తంగా చర్చ నడిచింది. అంటే ఇది సాధ్యమా, ముందు అసలు పాజిబుల్లా?
అవును.
ఎందుకంటే ఢిల్లీలో పద్నాలుగు లక్షల కుక్కలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఈ పద్నాలుగు లక్షల కుక్కల్ని తీసుకెళ్ళి షెల్టర్లో పెట్టే ఒక పరిస్థితి ఉందా? అన్ని షెల్టర్లు ఏర్పాటు చేయాలి, దానికి మళ్ళీ చూసుకునేదానికి మనుషులు కావాలి, ఇవన్నీ పట్టుకునేదానికి యంత్రాంగం కావాలి, ఇదంతా సాధ్యమా?
ఉమ్,
అసలు సాధ్యం కాదు కదా, సుప్రీంకోర్టు ఎలా ఇస్తుంది తీర్పు అన్న విమర్శలు వచ్చాయి. దాంతో ఈ ఈ ఇది ఇంకొక బెంచ్కి ట్రాన్స్ఫర్ అయింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ ముగ్గురు విక్రమనాథ్, సందీప్ మెహతా, అంజారియా వీళ్ళ దగ్గరికి ట్రాన్స్ఫర్ అయింది.
ఉమ్,
వీళ్ళు ఏం చెప్పారంటే అట్లా పద్నాలుగు లక్షలు తీసుకోవడం కష్టం. కేవలం కనీసం విద్యా సంస్థలు, హాస్పిటల్స్, బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు ఇలాంటి పబ్లిక్ ప్లేసెస్లో ఉన్న డాగ్స్ని మాత్రమే తీసుకెళ్ళండి.
ఉమ్,
అవి ఎన్ని ఉంటాయంటే ఒక ఐదు వేలు వరకు ఉంటాయి. ఐదు వేలు తీసుకెళ్ళి ఒక యాభై షెల్టర్లు ఏర్పాటు చేసి పెట్టచ్చు.
ఉమ్,
కాబట్టి అది పెట్టినా కనీసం ఈ చాలామందిని మనం కాపాడిన వాళ్ళు అవుతాము. మిగతా డాగ్స్ని కూడా వీలు వెంబడి వాటిని తీసుకెళ్ళి స్టెరిలైజ్ చేసి మళ్ళీ వదిలిపెట్టండి అనేది సుప్రీంకోర్టు చెప్పింది.
ఉమ్,
ఇది నిజానికి రీజనబుల్ అండ్ లాజికల్ జడ్జిమెంట్.
అవును.
దీన్ని ఆమె విమర్శిస్తూ తీవ్రంగా వేస్ట్ ఇది, పద్నాలుగు లక్షలు ఉంటే ఐదు వేల కుక్కలు తీసుకోవడంలో ఉపయోగమైంది, ఆ యాభై షెల్టర్లు అన్నా పెట్టాలి కదా, పెట్టాలంటే బడ్జెట్ ఎక్కడుంది, అది ఇదని ఈమె రివర్స్లో చాలా అరోగెంట్గా మాట్లాడింది.
ఉమ్,
దాంతో నిన్న ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. ఈమె తరపున రాజు రామచంద్రన్ అనే అడ్వకేట్ మాట్లాడాడు. సో రాజు రామచంద్రన్కి ఈ బెంచ్కి మధ్య తీవ్ర వాగ్వివాదమే నడిచింది.
ఉమ్,
సో ఆ బెంచ్ ఏం చెప్పిందంటే, ఈమె బాడీ లాంగ్వేజ్ చూడండి ఎంత అరగెంట్గా మాట్లాడుతుందో, అంటే ఈమె కోర్టు ధిక్కారం నేరం పాల్పడింది, నేరానికి పాల్పడింది. మేము ఒకటి చెప్తే దాన్ని ఆమె విమర్శించి చాలా తీవ్రంగా మాట్లాడింది. రెండోది, ఆమె అట్లా అనుకున్నప్పుడు ఆమె గతంలో స్త్రీ శిశు అభివృద్ధి అంటే women and child welfare and social justice and animal welfare దీనికి మినిస్టర్గా ఉండింది కేంద్రంలో ఉన్నప్పుడు.
ఉమ్,
మరి ఈమె కుక్కలకు సంబంధించి ఏం చేసింది? డాగ్స్ని పరిరక్షించడానికి ఏమన్నా చేసిందా?
ఉమ్,
డాగ్స్ నుంచి ప్రజల్ని కాపాడడానికి ఏమన్నా ఫండ్స్ అలాట్ చేసిందా? అవే మరి ఎందుకు చేయలేదు ఈమె, ఇప్పుడు వచ్చి విమర్శిస్తూ ఉంది అనేది తీవ్రంగా కోర్టు మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదని ఆమె తరపున జడ్జి అన్నాడు, సారీ లాయర్ అన్నాడు.
ఉమ్,
దాంతో ఇంకా కోర్టు సివియర్ అయింది.
ఓకే.
నువ్వు అసలు నువ్వు నువ్వు కసబు తరపున ఆర్గ్యుమెంట్ చేసిన వ్యక్తివి నువ్వు అని కూడా లాయర్ నన్ను, ఎందుకంటే ఈ లాయర్ కసబుని కాపాడడానికి కూడా ట్రై చేశాడు.
ఉమ్, సరిపోయింది.
అదే లాయర్ని ఇప్పుడు మేనకా గాంధీ పెట్టుకునింది.
ఆ,
సో ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా వైరల్ అవుతుంది. నేను నిన్న కూడా వీడియోలో చెప్పాను, మేనకా గాంధీ కూడా ఇదే పద్ధతి. అంటే కొంతమంది ఏంటంటే మనుషులు ఏడన్నా సావని జంతువులే ఇంపార్టెంట్ అని.
ఉమ్,
మేము పౌరహక్కుల సంఘంలో ఉన్నప్పుడు చిత్తూరు జిల్లా కుప్పం, రామకుప్పం ఆ ఏరియాలో ఏనుగులు పెద్ద ఎత్తున అప్పట్లోనే నేనున్నప్పుడే దాదాపు నలభై రెండు మంది రైతులను చంపేశాయి ఏనుగులు, పెద్ద ఎత్తున పంటలు నాశనం చేశాయి.
అవును.
దాని మీద మేము మాట్లాడితే ఏనుగులకి హక్కులు ఉన్నాయి, ఏనుగుల్ని పరిరక్షించాలని జంతు ప్రేమికులు మాట్లాడితే కూడా అప్పుడు కూడా ఇదే వివాదం.
అవును.
అంటే ఇక్కడ బ్యాలెన్సింగ్ అవసరం. కానీ ఒక ఇప్పుడు ఆమె నిన్న లాజిక్ చెప్పింది, దోమల్ని చంప దోమల్ని ఎందుకు చంప దోమలు చంపడానికే మన అనే అనేక రకాలు ఉన్నాయి.
పొగ డైలీ పొగ పెడతానే ఉంటారు.
ఏదైనా మనం కాపాడుకోవాలంటే మరి ఈమె జంతు ప్రేమికులంటే జంతువులంతా ఈమె కాపాడడానికి ఏమన్నా చేయాలి, లేకపోతే వీళ్ళింట్లో తీసుకెళ్ళి పెట్టుకోవాలి, దానికి ఒక ఏదన్నా కట్టుకొని ఆమె చేయాలి.
ఉమ్, లేదా
ఇలాంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు వీళ్ళని చూడండి.
ఉమ్,
చాలా ఎవరు మాట్లాడుతుంటారంటే తినింది అరక్క ఉండేవాళ్ళే జంతు ప్రేమికులుగా ఉంటారు ఎక్కువ మందిని చూస్తే.
ఉమ్,
అంటే జంతు ప్రేమికులు వేరు, ఇలాంటి లాజిక్లు వేరు. జంతు ప్రేమికులు అంటే వాళ్ళు కుక్కలు పెంచుకుంటారు, పిల్లులు పెంచుకుంటారు, ప్రేమగా చూస్తారు. మళ్ళీ వాళ్ళు వేరే జంతువులు తింటారు.
అవును.
ఆ జంతు ప్రేమికులు కూడా మేకలను తింటారు,
ఆ మరి కోడిది ప్రాణం కాదు, మేకది ప్రాణం కాదు.
కోడిని తింటారు, గుడ్లు తింటారు, ఇవన్నీ తింటారు మళ్ళీ వాళ్ళు.
ఉమ్,
కానీ వాళ్ళకి కొన్ని జంతువుల మీద ప్రేమ, సరే ఓకే, అది కూడా మనం అర్థం చేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ వేరే వాళ్ళని నిందించి మీరు కుక్కలతో కరిపించుకోండి, మీరు చావండి, నష్టమేమి లేదు, కుక్కలు ఇంపార్టెంట్, వాటికి కరిసే హక్కు ఉంది, మిమ్మల్ని ఏమన్నా చేసే హక్కు ఉంది, మీకు మాత్రం మాట్లాడే హక్కు లేదు అన్నట్టుగా రేణు దేశాయ్ నిన్న మాట్లాడింది.
ఉమ్,
సో దాంతో ఆమె పిచ్చిలాజికలంతా మాట్లాడింది.
ఉమ్,
దాంతో ఇప్పుడు రేణు దేశాయ్ కూడా ఈ వ్యాఖ్య కోర్టు ధిక్కారమే. అది కోర్టు ఏం చెప్పింది క్లియర్గా, స్ట్రే డాగ్స్ని తీసుకెళ్లి షెల్టర్లో పెట్టాలి అనేది కోర్టు తీర్పు.
ఉమ్,
అదే కదా జనం కూడా చెప్తున్నారు, నువ్వు షెల్టర్లో పెడతావా చంపేస్తావా మాకు అనవసరం, మమ్మల్ని కొరికి చంపుతున్నాయి, మేము మా పిల్లలు చనిపోతున్నారు.
అవును.
ఆ రేణు దేశాయ్ కింద ఒక అతను కామెంట్ చేశాడు, నా కూతుర్ని కొరికిందండి కుక్క, నా మేము ఎంత బాధపడ్డామో నీకు తెలుసు అని.
అవునంట సార్. ముగ్గురంట సార్, ఒకే ఫ్యామిలీలో ముగ్గురిని కొరికినాయి కుక్కలు.
అలా చాలామంది చాలామంది కామెంట్లు పెడుతున్నారు బాధితులు.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ తెలంగాణలో మొన్న పంచాయతీ ఎన్నికల్లో కూడా ఇది మేజర్ ఇష్యూ అయింది.
ఉమ్,
చాలామంది పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసేవాళ్ళు హామీలు ఇచ్చారు, మన పంచాయతీ పరిధిలో వీధి కుక్కలు లేకుండా చూసే బాధ్యత నాదని హామీలు కూడా ఇచ్చారు.
ఉమ్,
అంటే ఆ స్థాయిలో కుక్కలకి కుక్కల కాటుకు గురవుతుంది. నేను నిన్న కూడా చెప్పా, WHO లెక్కల ప్రకారం సంవత్సరానికి ఇరవై వేల మంది కుక్క కాటుతో చనిపోతున్నారు, ముప్పై ఏడు లక్షల మంది కుక్క కాటుకు గురవుతున్నారు ఇండియాలో సంవత్సరానికి.
ఉమ్,
సో ఇదంతా కూడా రికార్డెడ్, అందరూ పోయి కుక్క కాటు అయిన వాడంతా రికార్డ్ చేయడు కదా, పోలీస్ కేసు ఇంకోటి పెట్టాడు.
అవునవును.
అన్రికార్డెడ్ కొన్ని ఇంకొన్ని కోటి ఉంటాయి, కోటి రెండు కోట్లు ఉంటాయి.
అవును.
సో ఇంత పెద్ద సమస్యని ఎమోషనల్గా మాట్లాడేవాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాంగ్ అండి. ఎవరు మాట్లాడినా జంతువుల వైపు నుంచి కానీ జంతువులకు వ్యతిరేకంగా వైపు నుంచి కానీ దీన్ని లాజికల్గా దీనికి సొల్యూషన్ ఏంటి, షార్ట్ టర్మ్ సొల్యూషన్ ఏంటి, లాంగ్ టర్మ్ సొల్యూషన్ ఏంటి అనేది థింక్ చేయాలి.
అవును. ఏ వైపు నుంచి, అవును. ఉమ్.
కుక్కలేనే కాదు, ఇప్పుడు పావురాలు ఫర్ ఎగ్జాంపుల్, పావురాల వల్ల విపరీతమైన ఇది ఉంది, కానీ జంతు ప్రేమికులు దానికి నీళ్లు పెట్టి అవి చేసి ఆ సమస్యని చేస్తారు.
అ- అది చాలా డేంజర్ సార్. అవును.
దానివల్ల లంగ్స్ ఇష్యూ, రకరకాల ఇష్యూలు వస్తున్నాయి, చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కేసు రీసెంట్ గా ఎవ్రీ టైం.
సో వీటిని బ్యాలెన్సింగ్ చేయాలి. ఒట్టిగా గుడ్డిగా నేను జంతువుని ప్రేమిస్తాను, పావురాల్ని గురించి మాట్లాడేవాళ్ళు మళ్ళీ వేరే జంతువులు తింటుంటారు వాళ్ళు.
ఉమ్, అవును.
సో ఇది ఒక వీళ్ళకంటే ఏదో ఒకటి నాకు ఇది ఉందని చెప్పుకోవడానికి, లేదా ఆ వేరే జంతువులు తినే గిల్ట్ నుంచి కాపాడుకోవడానికో, ఇలా చాలామంది మనం డబుల్ స్టాండర్డ్ బ్యాచ్ ఉంటారు.
అవును. ఉమ్,
వాళ్ళు మంచిగా వేరే తింటూ ఇంకో చోట మాత్రం అయ్యా ఇంత రక్తం ఎలా చెల్లిస్తారు మీరు, మీకు మానవత్వం లేదా, ఇవన్నీ మాట్లాడుతుంటారు.
అవును. ఉమ్,
మరి మానవత్వం కోడిని ఎవడో చంపితే నువ్వు తింటున్నావు, మేకని ఎవడో చంపితే తింటున్నావు కదా. సో ఇది డబుల్ స్టాండర్డ్. రెండోది, సమాజంలో అవి కూడా జంతువులు ఉండాలి, పక్షులు ఉండాలి, అన్నీ ఉండాలి.
అవును.
కానీ ఎక్కడ ఉండాలి?
ఉమ్, ఏవి ఎక్కడ ఉండాలి, ఏ పరిధిలో ఉండాలి.
ఏవి ఎక్కడ ఉండాలనేది ఇంపార్టెంట్. నిన్న కూడా చెప్పాను, ఈ స్ట్రే డాగ్స్ వల్ల అనేక జంతువులు దాదాపు పదకొండు రకాల స్పీసీస్ ప్రపంచంలో అసలు కనబడకుండా పోయినాయి, ఎక్స్టింక్ట్ అయిపోయినాయి.
అవును అవును ఉమ్, ఉమ్,
ఈ అనేక రేర్ స్పీసీస్ని కూడా ఇవి తినేస్తున్నాయి, చంపేస్తున్నాయి.
అవును
అది కూడా డిస్కషన్ జంతు ప్రేమికుల సంఘం దాన్ని కూడా మాట్లాడింది. సో వీళ్ళు జంతు ప్రేమికుల సంఘాలు మాట్లాడేటప్పుడు ఇవన్నీ ఆలోచించుకొని మాట్లాడాలి. కానీ పిచ్చి పిచ్చి ఆమె ఖచ్చితంగా పిచ్చి
అది వ్యాలిడ్ పాయింట్ కన్నా నాన్ వ్యాలిడ్ పాయింట్స్ నిన్న ఎక్కువైపోయినాయి ప్రెస్ మీట్ లో ఎమోషనల్.
అదే ఎమోషనల్గా రియాక్ట్ అయిపోయి అరిసేసి గందరగోళం చేసి ఆమె ఏదో కుక్కలన్నింటినీ చంపేయమని ఎవరు అనట్లేదు.
ఆ, అవును
ఈ స్ట్రే డాగ్స్ వాటిలో కొంత వాటికి స్టెరిలైజేషన్ లేకుండా చెయ్య చేస్తున్నారు.
అవును
సో వీళ్ళు వెళ్ళి స్టెరిలైజేషన్ చేసి చేయొచ్చు.
సార్ ఇంకొక పాయింట్ అన్న అంటే మొన్న నిన్న అడ్వకేట్ రజనీ గారు రైజ్ చేశారు, వాటికి ఒక గవర్నమెంట్ నుంచి పర్టికులర్ ఫండ్స్ అంటూ ఉన్నాయి, ఆ, అవి కేటాయించడం లేదు అది ఇది అని చెప్పేసి అన్నారు.
అవి స సరిపోవండి ఫండ్స్ అనేది.
ఆ అదే
ఇప్పుడు ఫండ్స్ లేకనే కదా హామీలే నెరవేర్చట్లేదు అందరూ కూడా.
ఉమ్, ఉమ్, మనుషులకే నెరవేర్చట్లేదు, ఇంకా యానిమల్స్ కి ఎక్కడ సరిపోతాయి?
ఫండ్స్లు ఎక్కడి నుంచి ఉంటాయి యానిమల్స్కి? ఫండ్స్ ఉండవు. ఇప్పుడు మనకి దాని ఏమంటారు, ఫండ్స్ అంటే థీరీలో ఉంటాయి, థీరీ ప్రాక్టికల్గా అక్కడ ఏమి డబ్బులు ఉండవు.
అవును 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 ప్రాక్టికల్ గా వచ్చేటప్పటికి ఉమ్,
అది సాధ్యం కాదు, అంత పెద్ద ఎత్తున చేయడం సాధ్యం కాదు.
ఉమ్, ఉమ్,
రెండోది వాటికి స్టెరిలైజ్ చేసి మళ్ళీ వదలాలంటే ఇంకా పెద్ద విషయం.
అవును అవును
దానికంటే వాటిని చంపేయడం కరెక్ట్ అనేది ఒక ఆర్గ్యుమెంట్.
ఉమ్.
సో ఇప్పుడు మా నేను ఒక బాధితుడిని అనుకో, ఆ కుక్క చంపేయాలని నేను అనుకో, పాము కరిసింది పాముని చంపేయాలని అనుకుంటాం కదా, అంతేగాని పాముల్ని కూడా రక్షించాలి, పర్వాలేదు మా ఇంట్లో ఇంకొక ఇద్దరిని కూడా కాటయ్యి నువ్వేం ప్రాబ్లం లేదు నువ్వు కూడా బతకాలి అని ఈవిడ అనుకుంటుందా?
ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది సైకలాజికల్ గా. సార్ దోమ కుట్టుతుంది అన్నప్పుడు ఇట్లా అనేస్తాం తెలియకుండానే, అమ్మో అని దాన్ని.
అనేస్తాము, చీమ కుడితే అట్లా అంటాము, అది నేచర్ అది.
<laughs> అది నేచర్.
కానీ ఒక పాలసీ మేకర్స్ ఏంటంటే ఎమోషనల్గా ఉండకూడదు, వాళ్ళు అన్ని బ్యాలెన్స్గా ఆలోచించి చేయాలి.
ఉమ్,
ఈమె అది లేదు. అందుకని ఇప్పుడు ఆమె మీద కూడా మేనకా గాంధీకి గురించి కోర్టు ఏమైతే వ్యాఖ్యలు చేసిందో అవన్నీ రేణు దేశాయ్కి కూడా ఇప్పుడు అప్లై అవుతాయి.
ఉమ్, ఉమ్,
కొంతమంది కోర్టుకి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది రేణు దేశాయ్ మీద, ఎందుకంటే ఇది కోర్టు ధిక్కారం అని.
ఓకే. ఆ.
మరి ఆమె ఆవేశంలో మాట్లాడిందా లేకపోతే ఇప్పుడు మళ్ళీ
ఆవేశంలోనే జైలుకైనా వెళ్తాను నేను, పర్లేదు జైల్లో పెట్టండి అని కూడా అనేసారు. ఇది ఎక్కడి వరకు పోతుంది.
మంచిది.